జై సద్గురు మహారాజ్ की. వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం అచలానంద శ్రీ షేక్ మొహమ్మద్ అబ్బాస్ రాజయోగి నమో నమః. కార్యక్రమ నిర్వాహకులు, అలాగే గురు పితామహులు, అలాగే సభలో ఆసీనులైనటువంటి యొక్క పెద్దలందరికీ, అలాగే భక్త మహాశయులందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారాలు. ఎవని చే జనించు జగమెవనిలో నుండు లీనమై, ఎవడందుడిందు పరమేశుడవ్వండు, మూల కారణమెవ్వడనాది మచ్చలయుండవ్వండు, సర్వముటానైన వాడెవ్వడు వాని ఆత్మభవు ఈశ్వరునినే శరణు వేడెద. ఆ ఆ ఈరోజు ఈ కార్యక్రమంలో వక్తలు అనేక విషయాలు ప్రస్తావించడం జరిగింది. అందులో ప్రప్రథమంగా ఆ తర్వాత వచ్చినటువంటి యొక్క క్రమంలో ఈ తిరుపతి నుండి ఇచ్చేసినటువంటి యొక్క నాయనగారు సెలవిచ్చినట్లుగా మనకు ఈరోజు ఈ కార్యక్రమమే అందుకు నిదర్శనం. మనకు భగవానుడు సెలవిచ్చినట్లుగా, గీతాచార్యుడు సెలవిచ్చినట్లుగా, ఇవాళ మన కళ్ళ ముందు కట్టినట్లుగా అగుపించింది. ఏమిటా విషయం అంటే అందరికీ తెలిసిన విషయమే. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర ధనుర్ధారి అర్జున తత్ర శ్రీ విజయీ భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ అంటే ఎచట యోగీశ్వరుడగు కృష్ణుడు, ఎచట ధనుర్ధారియగు అర్జునుడు ఉన్నట్లయితే శ్రీ అనగా సంపద, అలాగే విజయము, ఐశ్వర్యము, భూతిధ్రువ అంటే నీటితో కూడుకున్నటువంటి యొక్క అన్నీ సమకూరుతాయి అని చెప్పనని చెప్పడం జరిగింది. అది ఇవాళ మనం కళ్ళ కట్టినట్లుగా ఇక్కడ మనకు అగుపించింది. ఎత్ర యోగేశ్వర కృష్ణ, యోగి అయినటువంటి యొక్క కృష్ణ పరమాత్ముడు, ధనుర్ధార్యగు అర్జునుడు అంటే కుటుంబం మొత్తంగా కూడా ధనుర్ధారి అనగా మనకు చతుర్విధ శుశ్రూషలు, త్రికరణ శుద్ధి, సాధన చతుష్టయము. చతుర్విధ శుశ్రూషలు 4, సాధన చతుష్టయము 4, త్రికరణ శుద్ధి 4 4 8 3 11 అనగా ఏకాదశి. ఈ ఏకాదశి వ్రతంలో ఎవరు ఉంటారో, ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరు ఆచరిస్తారో, అంతర్లీనంగా ఉన్నటువంటి ఈ ఏకాదశి మహావ్రతాన్ని ఆచరించిన వారి ఇంట అష్టైశ్వర్య భోగభాగ్యాలే కాకుండా ముక్తికి మోక్షానికి అవసరమైనటువంటి అర్హత కూడా సంపాదించవచ్చునని చెప్పిన ఈ శ్లోకం ద్వారా భగవానుడు మనకు స్పష్టం చేసినట్లుగా ఇవాళ మన కళ్ళకి అగుపడుతూనే ఉంది. అదే తిరుపతి నుండి విచ్చేసినటువంటి అయ్యగారి పేరు మోహన స్వామి గారు మనకు సెలవిచ్చారు. నిత్యానంద ఆధ్యాత్మిక సేవారత్న నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయ్య గారి గురించి వారు ప్రస్తావించినప్పుడు ఆ యొక్క శుశ్రూష ధర్మాలు, సాధన చతుష్టయము, త్రికరణ శుద్ధి ఉంటే తప్ప ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యాలు సిద్ధించవు. ఎందరో ప్రయత్నం చేశారు, చేస్తున్నారు ఇప్పటికీ కూడా. కానీ మేముగా కూడా ఇందులో ఇక్కడ గత 25 సంవత్సరాలు ఇక్కడికి ప్రతి సంవత్సరం మధ్యలో ఒకటో రెండో మిస్ అయ్యాం, ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాం. అలాగే మేముగా కూడా ఈ మార్గంలో వచ్చి 39-40 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి మేము గమనిస్తూనే ఉన్నాం. కొన్ని సందర్భాలలో నాయనగారి అంట తిరుగుతూ మరి ఇంత గొప్పగా ఇంత ఘనంగా మరి ఈ వయస్సులో ఇంతటి కార్యం చేయడం అన్నది ఆ యొక్క కృష్ణ భగవానుడు సెలవిచ్చినట్లుగా అంతర్యామిగా ఉన్నటువంటి యొక్క ఆ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికే ఇలాంటి కార్యక్రమము సాధ్యము అని చెప్పటానికి ఎంత మాత్రం కూడా సందేహం లేదు. అందరం అంటాము త్రికరణ శుద్ధి అని, అందరం చేస్తున్నాము. ప్రతి బాహ్యభక్తి గలవారు, అంతర్భక్తి గలవారు, నవవిధ భక్తులు అందరుగా కూడా త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి. నాలుగు శుశ్రూషణములు లోలతగా వించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకపు జోలి విడువు ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువ కన్నా. కీలో తెలియని చదువు చాలా చదివెందుకు చాలించు నీ విట్టి కీలు తెలిసితివేని చాలు చాలన్నా, నీతో కూడా ఇది మరువ కన్నా. నాలుగు శుశ్రూషణ, అందులో మొదటిది అన్నీ చెప్పను, ఒక సందర్భం ఒకటి గుర్తొచ్చింది, అంత టైం లేదు. అందులో మొట్టమొదటి ఆత్మ శుశ్రూష. ఆత్మ అనగా మమాత్మ సర్వభూతాత్మగా దలంచి ఇతరుల యందు దోషబుద్ధి ఉంచక గురువునకు ఎట్టి సందేహము రాకుండగా త్రికరణ శుద్ధిగా వర్తించుట. ఇక్కడ త్రికరణ శుద్ధి అనే ప్రస్తావన వచ్చింది. అక్కడ కృష్ణుడు చెప్పినటువంటి యొక్క ధనుర్ధారి అర్జున అంటే, ధనుర్ధారి అంటే గాండీవము. యుద్ధంలో అంతర్యుద్ధం అనుక్షణం జరుగుతుందయ్యా. ఆ యుద్ధంలో నీవు నెగ్గాలంటే గాండీవం ఉండాలి. ఆ ఎలాంటిదా గాండీవము అంటే ఆ యుద్ధం సమరం చేయడానికి దాన్ని మామూలుగా వాడుక భాషలో బాణాసంచ అంటారు, బాణాలు అని ఇంకా కొన్ని కొన్ని పర్యాయ పదాలు ఉన్నాయనుకోండి.
కాబట్టి ఈ యొక్క ధర్మక్షేత్రం అంటే నీ హృదయక్షేత్రం ఏదైతే ఉందో అందులో నిత్యం జరిగేటటువంటి ఆ యుద్ధాన్ని నువ్వు జయించాలంటే ఆ యొక్క అంతర్లీనమైనటువంటి ఆ ఏకాదశి వ్రతాన్ని, త్రికరణ శుద్ధిలో కూడా ఏకాదశి ఉన్నదండి. ఏమిటా త్రికరణ శుద్ధి అంటే? దీనినే భగవానుడు త్రివిధ తపస్సులుగా వర్ణించిండు. అయ్యా తపస్సు అంటే ఏదో ఎండాకాలంలో వానాకాలంలో ఏమంటారు త్రికరణ శుద్ధి
మిగతా వాళ్ళు కూడా ఉన్నారా?
ఉన్నారు కదా. సరే, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ చెప్పుకుందాం, సమయం మరి ఆసన్నమైంది. కాబట్టి ఇక్కడ అంతర్లీనంగా ఉన్నటువంటి ఏకాదశి వ్రతం బాహ్య భక్తులకే కాదు, అంతర్భక్తులమైనటువంటి మనకుగా కూడా అనునిత్యం అనుక్షణం జరుగుతూనే ఉంది. అలా ఇదే మనకి ఈ కార్యమే నిదర్శనం అని చెప్పనని గట్టిగా ఘంటాపథంగా ఒక్కానికి చెప్పడం అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఈ ఆధ్యాత్మిక సేవారత్న మరి నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయ్య గారి ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో జరగాలని, అందులో మనమందరంగా కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పినని ఈ కార్యక్రమాలనిగా కూడా మనందరినీ ఆహ్వానించి ఇంత మహత్తరమైనటువంటి ఈ వ్రతంలో మనల్ని పార్టిసిపేట్ చేసినందుకు గాను మరి యొక్క వారికి వారి కుటుంబానికి అందరిగా కూడా పేరు పేరున, మీ అందరిగా కూడా పేరు పేరున జయగురులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.